Welcome to B N R Properties. Present మనకు కేవలం ముప్పై లక్షలకే ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, ఫుల్ కబోర్డ్స్తో ఉంటుంది. ఉప్పల్ మెట్రో స్టేషన్కు చాలా దగ్గరలో ఉంటుందండి. జస్ట్ పది నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చు. అలాగే నియర్ బై కూడా schools and colleges, hospitals, shopping malls, movie theatres, bus stop, hospitals అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. సో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. అలాగే twenty four by seven water facility, lift facility, security, so అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి. సెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీతో ఉంటుంది. ఇది రీసేల్ ప్రాపర్టీ అండి ఇది. అలాగే లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉన్నది. ఫ్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఉంటుంది. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో అలాగే మన దగ్గర ముప్పై లక్షల నుండి యాభై లక్షల వరకు హైవేకు అతి దగ్గరలో తక్కువ బడ్జెట్లో అపార్ట్మెంట్లలో ఫ్లాట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. సో మంచి డెవలప్ అయ్యే లొకేషన్స్లో అవైలబుల్లో ఉన్నాయి. సో టోటల్గా ప్రజెంట్ మనం చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, ఫుల్ కబోర్డ్స్తో ఉంటుంది. సెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ, ముప్పై లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. మరిన్ని డీటెయిల్స్ కోసం కాల్ చేయండి.